ప్రపంచమంతా ఆసక్తిగా చూస్తున్న ప్రతిష్టాత్మకమైన గ్లోబల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సదస్సును ఈ ఏడాది సెప్టెంబర్ 5, 6 తేదీల్లో హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో నిర్వహించనున్నట్లు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ప్రకటించారు. గ్లోబల్ ఆర్టిఫిషియల్ సదస్సు లోగోను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో IT పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ తో పాటు IT శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ గ్లోబల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సదస్సును హైదరాబాద్ వేదికగా నిర్వహించడం గర్వంగా ఉందని అన్నారు. సాంకేతిక ఆవిష్కరణలతో మన రాష్ట్రాన్ని మరింత ముందంజలో ఉంచేందుకు ఈ సదస్సు దోహదపడుతుందని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కృత్రిమ మేధారంగ నిపుణులు, IT ఆవిష్కర్తలందరినీ ఈ సందర్భంగా హైదరాబాద్కు ఆహ్వానిస్తున్నామని చెప్పారు. మేకింగ్ ఏఐ వర్క్ ఎవ్రీవన్ అనే ఇతివృత్తాంతంతో ఈ ఏడాది సదస్సును ఏర్పాటు చేస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమాజానికి ఎలా ప్రయోజనం చేకూరుస్తుందో, ఎలా సాధికారత కల్పిస్తుందో అన్వేషించటమే లక్ష్యంగా ఈ సదస్సు జరుగుతుంది. దాదాపు 2000 మంది ప్రతినిధులు ఈ సదస్సుకు హాజరవుతారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఈ సదస్సు ఏఐ పరిజ్ఞానంతో కొత్త ఆవిష్కరణలను ప్రోత్సహించేందుకు, ప్రపంచంలో ఉన్న సవాళ్లను పరిష్కరించేందుకు వీలుగా ఏఐ సామర్థ్యాలను అన్వేషించేందుకు ఈ సదస్సు కీలక వేదికగా ఉపయోగపడుతుందని అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో జరిగే ఈ సదస్సు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ రంగంలో తెలంగాణ భవిష్యత్తుకు కొత్త ప్రాజెక్టులకు నాంది పలకనుంది. ఈ సదస్సుకు సంబంధించిన అధికారిక వెబ్సైట్ను త్వరలోనే ప్రారంభించనున్నారు.